హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ ఎనర్జీ, ఈరోజు టుడేస్ ఎనర్జీ ఎలా ఉంటుందో చూస్తాం. మీ ఎనర్జీ ఎలా ఉంటుంది అండ్ మీ పార్ట్నర్ ఎనర్జీ, ఈరోజు ఏమేం జరగబోతున్నాయి మీ లైఫ్లో, ఈరోజు ఏమేం జరగబోతున్నాయో ర్యాండమ్గా చూస్తాం. Wow, unexpected money వస్తుంది మీకు ఈరోజు. క్లైమేట్ చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అబౌండెన్స్గా మీకు మనీ రాబోతా ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా మీరు చేసిన కష్టానికి ఫలితం వస్తుంది ఈరోజు. Very good. మీరు ఏదో ఒక పని మీద చాలా ఫోకస్ చేస్తున్నారు, కెరియర్ ఫోకస్ చేస్తున్నారు, కెరియర్ మీదే ఫోకస్ చేస్తున్నారు. మీరు ఫోకస్, టీం వర్క్ చేస్తారు మీరు ఈరోజు. ఒక మీ కొలీగ్స్తో అందరితో కలిసి టీం వర్క్ చేయబోతా ఉన్నారు. ఇంకా మీ లైఫ్లో ఈరోజు ఏమేం జరగబోతున్నాయి? గ్రూప్ డిస్కషన్స్ ఉంటాయి, మీటింగ్స్ ఉంటాయి, ఇంటర్వ్యూస్ ఉంటాయి, అలాగనమాట. మీకు ఈరోజు మనీ గ్రోత్ వస్తుంది. మీరు ఆలోచించి అడుగు ముందుకు వేస్తారు. మీరు ఒక రైట్ పాత్లో అయితే ఉన్నారు. పెంటికల్స్ ఎనర్జీనే వస్తూ ఉంది ఈరోజు. మీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది. మీరు కొంచెం ఇన్సెక్యూర్ ఫీల్ అవుతారు ఎందుకో. మీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు, ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటారు. ఇంకా ఈరోజు ఏం జరగబోతా ఉంది చూస్తాం. మీరందరూ నా ఛానల్ కొత్తగా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ ఇవ్వండి, పాయింట్స్ ఇవ్వండి, హైప్. ఓకే, అండ్ మీ లైఫ్లో ఒక్కొక్క పర్సన్ రాబోతున్నారు. ఈ పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశికి చెందిన పర్సన్ అయి ఉంటారు. మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది ఈ పర్సన్కి. లేదా మనీ విషయంలోకి వస్తే మీరు ఏదైతే బాగా ఇష్టపడుతున్నారో ఆ బిజినెస్ను లేదా ఆ జాబ్ని చూస్ చేసుకొని వర్క్ చేయండి. అండ్ కొంతమంది మూవ్ ఆన్ అవుతారు. ప్రజెంట్ చేసే జాబ్ నుంచి వేరే జాబ్కు మూవ్ ఆన్ కావచ్చు. వావ్, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది ఈరోజు. రీకన్సిలేషన్. మీరు మీ చిన్నప్పటి ఫ్రెండ్ అయ్యి ఉండొచ్చు, వాళ్ళు వచ్చి మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు ఈరోజు. అండ్ మీకు ఒక ఆపర్చునిటీ వస్తుంది, మీరు సెలబ్రేట్ చేసుకుంటారు. ఎవరో మీకు నమ్మక ద్రోహం చేయబోతున్నారు, చీటింగ్ జరగబోతుంది, చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు వాళ్ళని మీ లైఫ్లో నుంచి కట్ ఆఫ్ చేసేస్తారు ఈరోజు. మీరు ప్రాక్టికల్గా డెసిషన్స్ తీసుకుంటారు, హానెస్ట్గా ఉండే వాళ్ళని మీ లైఫ్లో ఉంచుకుంటారు. క్లియర్ కమ్యూనికేషన్ వస్తుంది. అండ్ మీ పాస్ట్ మిస్టేక్స్ నుంచి మీరు లెసన్స్ నేర్చుకుంటారు.
నైట్ ఆఫ్ కప్స్, ఎవరో ఒక పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి, అంటే మీ పాస్ట్ పర్సన్ అయి ఉండొచ్చు, సారీ చెప్తారు. మీకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, జాబ్ ఆఫర్ వస్తుంది. వేరే సిటీలో కానీ వేరే స్టేట్లో కానీ మీకు జాబ్ ఆఫర్ అయితే రాబోతూ ఉంది. ఓకే, ఇది ఈరోజు మీకు జరిగేది. మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది డ్యామ్ షూర్గా. మీరు మీ వర్క్లో మీ కెరియర్లో ఫోకస్ చేస్తుంటారు. మీరు టీం వర్క్ చేస్తారు. ఎవరో ఒక పర్సన్ వచ్చి మీకు హెల్ప్ చేస్తారు. మీకు పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుంది. ఎవరో మీకు చీట్ చేస్తారు, వాళ్ళని మీ లైఫ్లోంచి మీరు కట్ ఆఫ్ చేసేస్తారు. ఎవరో వచ్చి మీకు సారీ చెప్తారు. కొత్త కొత్త అవకాశాలు మీ లైఫ్లోకి రాబోతున్నాయి. ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏం జరుగుతుంది? ఇది మేష రకాన కార్డ్స్ వేస్తాను. ఇది తప్పకుండా జరుగుతుంది. ఎంతమందికి జరుగుతుందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఓకే, మేషరాశి వాళ్ళకి the moon card వచ్చింది. మీరు ఈరోజు అంత హ్యాపీగా ఉండరు, కొంచెం ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతుంటారు. మీకు మీ పార్ట్నర్కి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ ఉంటాయి. మీరు ఏదో ఒక భ్రమలోకి లోన్ అవబోతున్నారు. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో నా లైఫ్లో అని అనుకుంటా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైస్గా చూస్తే మీరు వర్క్ చేస్తూ ఉంటారు, కానీ మీకు మనీ ఫ్లో అంతగా లేదు. మీ కాన్ఫిడెన్స్ లూజ్ అవుతూ ఉంది. డిప్రెషన్ ఫీల్ అవుతూ ఉంటారు మీరు మేషరాశి వాళ్ళు. వృషభ రాశి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు, దేనికో స్టక్ అయిపోయినారు, ఏదో ఒక విషయంగా ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. రిలేషన్షిప్లో అంత హ్యాపీగా అయితే లేరు, ఏం చేయాలో అర్థం కావటం లేదు. మనీ విషయంగా కూడా స్టక్ అయిపోయినారు, నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు, ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు నెక్ పెయిన్, బాడీ పెయిన్ వచ్చేదానికి అవకాశం ఉంది. మిథున రాశి వాళ్ళు ఏం చేస్తున్నారంటే జడ్జిమెంట్ వచ్చింది. మీకు ఒక రీబర్త్ అయినట్టు ఉంటుంది, ఒక పునర్జన్మ ఎత్తినట్టు ఉంటుంది. మీరు ఒక క్లారిటీగా మీకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. సక్సెస్, రిలేషన్షిప్లో సక్సెస్ ఉంటుంది. అండ్ మనీ అండ్ కెరీర్ వైస్గా చూస్తే మీరు రైట్ పాత్లో ఉన్నారు, బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు, మనీ ఫ్లో బాగుంటుంది. కర్కాటక రాశి వాళ్ళైతే సక్సెస్, ఈరోజు మీరు సక్సెస్ సాధిస్తారు. సక్సెస్ సాధించి మీకు దూరంగా ఉండే మీ వాళ్ళని కలవాలి అనుకుంటారు. అండ్ రిలేషన్షిప్లో స్ట్రగుల్ ఉంటుంది, కానీ ఎండ్ రిజల్ట్ వచ్చి చాలా పాజిటివ్గా ఉంటుంది. మీ పార్ట్నర్ చాలా ప్రాక్టికల్ పర్సన్, మీ ఇద్దరిది long distance relationship. Money and కెరియర్లో కూడా స్ట్రగుల్ ఫేస్ చేస్తారు, కానీ గివప్ చేయరు. ఎండ్ రిజల్ట్ వచ్చి పాజిటివ్గానే వస్తుంది. హెల్త్ చాలా బాగుంది. సింహరాశి వాళ్ళకి వావ్, the hierophant card వచ్చింది. మీరు సోషల్ గ్యాదరింగ్స్ చేస్తారు ఈరోజు. మీ నాలెడ్జ్ వావ్, మీరు మీ ఒక గురువు వంటి వ్యక్తిని ఈరోజు మీరు కలుసుకోబోతున్నారు. వాళ్ళతో మీకు డిస్కషన్స్ జరుగుతాయి. అండ్ మ్యారేజ్ కానీ వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. మీ లవ్ రిలేషన్షిప్ అయితే మీకు కమిట్మెంట్ ఇస్తారు. మీది వేరే క్యాస్ట్, మీ పార్ట్నర్ది వేరే కాస్ట్ అయి ఉండొచ్చు. అండ్ మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోండి. టేక్ గైడెన్స్, అంటే మనీ మ్యాటర్స్లో కూడా మీ మ్యాటర్స్ హెల్ప్ తీసుకోండి. మీకు ప్రమోషన్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. అండ్ హెల్త్ చాలా బాగుంటుంది.
కన్యా రాశి వాళ్ళు వచ్చి టెంపరెన్స్ కార్డ్ వచ్చింది. బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు, మనశ్శాంతితో ఉంటారు, గ్రోత్ బాగుంటుంది. మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటా ఓర్పుతో ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే అభివృద్ధి ఉంది, సక్సెస్ ఉంది, స్లో రిజల్ట్ వస్తాయి. స్పిరిచువల్ ఫీల్డ్లో కొత్త కొత్త అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటా రాబోతున్నాయి. తులారాశి వాళ్ళు వచ్చి స్ట్రెంత్ అవుతారు ఈరోజు. అండ్ మీకు ధైర్యం ఎక్కువ అవుతుంది, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. మీ పార్ట్నర్ కూడా చాలా confident partner. Money and career వైజ్గా చూస్తే గ్రోత్ ఉంటుంది, ఓర్పుతో ఉంటారు. మీ విలువ మీరు తెలుసుకోండి, మీరు చాలా స్ట్రాంగ్ అయిన పర్సన్. వృశ్చిక రాశి వాళ్ళు the high priestess energy. మీ మనసులో ఉండేది మీరు ఎవరితోనూ చెప్పటం లేదు, మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది ఫాలో అవుతున్నారు. అండ్ హయ్యర్ సెల్ఫ్తో అలైన్ అయి ఉన్నారు మీరు. మీ రిలేషన్షిప్లో మీ అంతరాత్మ ఏం చెప్తుందో అది వింటా ఉన్నారు. మీ పార్ట్నర్ మీ దగ్గర ఏదో దాచిపెట్టున్నారు. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే gain more knowledge, take courses, meditation చేయండి, అదే మీకు ఫ్రూట్ఫుల్ రిజల్ట్ అనేది ఇస్తుంది. అండ్ ధనుసు రాశి వాళ్ళు the lovers. ఈరోజు మీరు మీ సోల్మేట్ని కలుసుకుంటారు. మీ ఇద్దరిది true love, deep love, soulmate, divine కనెక్షన్లో ఉన్నారు. మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, సక్సెస్, న్యూ పార్ట్నర్షిప్ రాబోతుంది ధనుసు రాశి వాళ్ళ లైఫ్లో. మకర రాశి వాళ్ళైతే కర్మ, జస్టిస్. మీరు మంచి చేస్తుంటే మీకు మంచి జరుగుతుంది, బ్యాడ్ చేస్తుంటే బ్యాడ్ అనమాట. మీకు ఒక నిజం అనేది తెలుస్తుంది. మీరు చాలా హానెస్ట్గా ఉంటారు. మీ రిలేషన్షిప్లో మీకు డైవర్స్, కోర్టులో డైవర్స్కి వేసుంటే మీకు విడాకులు వచ్చేస్తాయి. కొందరు స్టేబుల్ రిలేషన్షిప్లోకి వస్తారు, లీగల్గా మ్యారేజ్ చేసుకుంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే సక్సెస్ సాధిస్తారు. మీకు గవర్నమెంట్ జాబ్ అనేది రాబోతా ఉంది. అండ్ కుంభరాశి వాళ్ళు the fool ఎనర్జీలో ఉన్నారు. ఏదో ఒక విషయంగా న్యూ బిగినింగ్ చేస్తున్నారు, ఏదో ఒక విషయంగా అడ్వెంచర్ చేయబోతా ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో new beginning, partner is immatured, కొంచెం కేర్లెస్గా ఉండొచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, బట్ రిస్క్ ఉంది, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అడ్వైస్ అయితే తీసుకోండి, మీరు ఒక్కళ్ళే రిస్క్ తీసుకోవద్దు. మీనరాశి వాళ్ళకి విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, హ్యాపీనెస్, సక్సెస్, చాలా సంతోషంగా ఉంటారు. హైలీ పాజిటివ్ కార్డ్ వచ్చింది. మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా హ్యాపీగా ఉన్నారు. న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, సక్సెస్ సాధిస్తారు. మీరు ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేయొద్దు. హెల్త్ చాలా బాగుంటుంది, చాలా సంతోషంగా ఉండబోతున్నారు. అంతా చాలా మంచి కార్డులు వచ్చాయి ఇక్కడ మేషరాశి నుంచి మీనరాశి వాళ్ళకి. మీకు ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూస్తాం, ర్యాండమ్గా చూస్తాను ఏంజల్స్ గైడెన్స్ అందరికీ కలిపి.
అన్లైక్లీ, అరుదైన సంఘటనలు జరగబోతున్నాయి. నో నీడ్ టు వరీ, బాధపడాల్సిన అవసరం లేదు. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay, bye.